ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి కొత్త పాలకపక్షం ఏమైతే వచ్చిందో కానీ మొత్తం వివాదాల్లోనూ కనీసం వాళ్ళు కొంచెం కూడా బాధ్యత వహించకుండా మన చేతిలో మీడియా ఉంది, మన చేతిలో అధికారం ఉంది అని చెప్పి బరి తెగించి ఎదురుదాడికి బరి తెగించి ఎదురుదాడి ప్రతిదీ కూడా అన్నీ ఫెయిల్యూర్ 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 ఫెయిల్యూర్. ఇన్ని అసలు తిరుమల చరిత్రలో ఇంత దారుణమైన సంఘటనలు ఇంతకు ముందు ఎన్నడూ జరిగి ఉండవని ఓ పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెబుతూ ఉన్నారు. ఈ క్రమంలో గోవులు చనిపోయాయి అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే సంచలన విషయాలు ఆధారాలతో సహా బయటపెట్టారో వీళ్ళు ఉలిక్కిపడి ఒక్కరో మాట, అరే ఇంత యథేచ్ఛగా అధికారంలో ఉన్నవాళ్ళు ఒక్కొక్కరు ఒక మాట. సరే, మొత్తం మీద కరుణాకర్ రెడ్డి గారి విషయాలు బయటపెట్టిన తర్వాత వారం రోజుల తర్వాత అయినా వీళ్ళు గోశాల దగ్గరకు రండి అని ఛాలెంజ్ చేసినారు. తిరుపతిలో గోశాల ఉంటే తిరుమలకు రండి అంటున్నారు కామెడీగా. సరే, మొత్తం మీద గోశాలకు రండి అని చెప్పి ఛాలెంజ్ చేసినారు జగన్ కానీ భూమన కరుణాకర్ రెడ్డి కానీ గోశాలకు రండి అని. సరే అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు గోశాలకు వస్తా అన్నారు. ఛాలెంజ్ విసిరింది వీళ్ళు, గోశాలకు వస్తా అని చెప్పింది ఆయన. మరి మధ్యలో ఇదేం తొండాట, అర్ధరాత్రి నుంచి ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఇళ్ళ నుంచి బయటకు రానివ్వకుండా భూమన కరుణాకర్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేసి ఓ భారీ ఎత్తున ఆయన ఇంటి దగ్గర పోలీసులను మోహరించి కాలు బయటకు పెట్టనీయకుండా ఇదేంది ఇది, బస్తీ మే సవాల్ రండి తెలుసుకుందామని వాళ్ళ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అఫీషియల్ వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఛాలెంజ్ చేసి రండి గోశాలకు అని చెప్పి, సరే నేను వస్తానని ఈయన చెబితే రమ్మనేది వాళ్ళు, రానికుండా ఇంటి దగ్గర పోలీసులు పెట్టేది వాళ్ళ. యో ఏందయ్యా ఇది, ఏంది అని ఇదేం కామెడీ అయ్యా. ఏ మాటకు ఆ మాట కానీ ఈ పాలిటిక్స్లో ఉన్నవాళ్ళు, పాలిటిక్స్తో సంబంధం ఉన్నవాళ్ళు, మీడియాతో సంబంధం ఉన్నవాళ్ళు రోజు ఈ స్ట్రెస్ భరించలేకుండా ఉన్నారని సీరియస్గా భలే కామెడీలు చేస్తారయ్యా వీళ్ళు. సీరియస్ ఇదంతా కామెడీనే వీళ్ళు చేసేదంతా. తిరుమలలో గో తిరుపతిలో గోశాల ఉంటే తిరుమలకి రమ్మంటారు. కరుణాకర్ రెడ్డి గారు వంద ఆవులు చనిపోయాయంటే ముఖ్యమంత్రి గారు సున్నా ఏం చనిపోలేదంటారు. ఈఓ గారు నలభై మూడు అంటారు, టీటీడీ చైర్మన్ ఇరవై రెండు అంటారు, ఎమ్మెల్యే నలభై అంటారు.
ఆ ఛాలెంజ్ ఇసి రా అంటారు, వస్తానంటే ఇంటి దగ్గర పోలీసులు పెడతారు. ఏందయ్యా ఈ కామెడీ కాకపోతే? ఎవరు పిలవమన్నారు? వాళ్ళు ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయరులే, అదంతా కుదరదులే అనుకున్నారా? వాళ్ళు ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తారే వస్తా అనేసరికి తూచ్ మేము ఊరకే ఉత్తుత్తి కదూ, మీరు అట్లా సీరియస్గా తీసుకుంటే ఎట్లా? ఉత్తుత్తే మీకు అర్థం కాలేదా ఇంకా? ఈవో నలభై మూడు అన్నప్పుడు, టీటీడీ చైర్మన్ ఇరవై రెండు గోవులు అన్నప్పుడు, తిరుపతి ఎమ్మెల్యే నలభై గోవులు అన్నప్పుడు, ముఖ్యమంత్రి గారు అసలు గోవే చనిపోలేదన్నప్పుడు మీకు అర్థం కాలే? మాకు తిరుమల తిరుమల ఈ తిరుపతిలో ఉన్న గోశాల ఈ మొత్తం వ్యవహారాల్లో మా సీరియస్నెస్ ఏందో మీరు ఇంకా అర్థం చేసుకోకుండా ఏదో ఒక ఛాలెంజ్ అంటే కామెడీగా మీరు సీరియస్గా తీసుకుంటే ఎట్లా అయ్యా కరుణాకర్ రెడ్డి అని చెప్పి ఇంటి దగ్గరకు పోలీసులను పెట్టి బయటకు రానికుండా. అయ్యో కాసింత కామెడీకి అద్దు పద్దన్ను ఉండేదే ఉండదేమయ్యా? ఎవరు పిలవమన్నారు? మళ్ళీ దానికి ఛాలెంజ్ అంట. ఇదా ఛాలెంజ్ కాదు, ఇదా ఛాలెంజ్? అరే నీ బాసుగల భలే ఉన్నారయ్యా నిజంగా మీరైతే.